పెట్టు ఆ బాటిల్ గిటిల్ అంతా ఏడున్నాయి వాట వాట బాటిల్ అట ఏడున్నాయి చూసి ఇచ్చినావా సరే సరే ఓకే నువ్వు ఒకసారి ఇటు మాట్లాడు నా మన రానతో మాట్లాడు అన్న
నీళ్ళ పోసుకొని పెట్టిరట బాటిల్ అమ్మ నీకు ఉండదు కదా. హరీష్ ఓ నీకు కొట్టిన గన్నుల నుంచే రెండు లీటర్ల బాటిల్ ఇంటికి తీసుకున్నాం చూస్తున్నాం.
నేను మొన్నటి ష- మూడు రోజులు అదే పెట్రోల్ నడుతుంది స్టాక్ కూడా రాలేదు
ఇప్పుడు అట్లా కాదే ఒక మాట ఇన్ని రోజులకెళ్ళి మనం నన్ను- నువ్వు నన్ను చూస్తున్నావు ఆ, గుర్తుపెట్టుకో ఒక నిమిషం ఇప్పుడు ఈ అన్న పోసిండట విను ఈ అన్న పోసిండట మొత్తం నీళ్ళు నిన్ను ఉన్నాయి.
నిజమన్నా మీరు వస్తారు ఆ.
నేను నేను చూపిస్తా
నిజం కానీ ఒక్క బండి కూడా నిన్న రిటర్న్ ఎందుకు రాలేదే
అదంతా పక్కకు పెట్టే వీడైతే నీళ్ళు పోసుకొని వచ్చి చేయించుకోవాల్సిన ఇక్కడ చేయాలంటే రోజు పోయి ఆ, రోజు నా కార్లో పోయి పోపిస్తున్నా నీ బండ్ల నేను రోజు వచ్చి ఇట్లా పెట్టి అన్న నీళ్ళు పోతున్నా అని చెప్పి నువ్వు నాకు పెట్టచ్చు కదా మరి నేనైతే పెట్టచ్చు కదా టైం పాస్ చేసిన అయితే కాదు కదా నేను
ఎవరు చేయడం ఇప్పుడు ఇప్పుడు రావాలి కదా అది రావాలి కదా ఆ. మేమైతే నీళ్ళు పోయలేము కదా. బండిలో ఎవరైనా నీళ్ళు పోతామా మేము చూస్తామా
అయినా
ఒక డిపార్ట్మెంట్ అనుకున్నాను
మే- మేము కూడా వర్క్ వాళ్ళం మంది అందరు తెలుసు అన్న మనం పోయించుకుంటారు
లోకల్లో వందల మ- వందల మనిషికి బాటిల్ మోస్తాను ఆ లోకల్ బాటిల్ పోయకపోతే
పోయిపోతే మా తప్పది
ఎవరి బండికి కానీ ఎవరి బండికి కానీ ఈయన బండికి ఎందుకు అయింది నాకు చెప్పు సమాధానం నేను నేను నీవు వేసే
ఆహా.
ఇక ఎట్లా అయిందో అది భగవంతుని గారు కాదు.
క్వశ్చన్ నేను ఆన్సర్ ఇస్తా.